కొంతమంది ప్రసంగాలు బాగా చెబుతారు, కానీ క్యారెక్టర్ మాత్రము లెస్, అసలు ఏముండదు. కానీ అంటారు క్యారెక్టర్ అండి ఆ దేవుడు చూసుకుంటాడులేండి, వాక్యం అయితే బాగా చెబుతున్నాడుగా, సో మనం వాక్యం విందాము, వాక్యం విందాం. ప్రవర్తన లేని సేవకుడు ఎన్ని వందల ప్రసంగాలు చెప్పినా వింటున్న వారి జీవితాల్లో ఆత్మీయ పరిణితి పొందలేరు. వాళ్ళు కూడా వీళ్ళ వలె వాక్యాలు చెప్పగలరేమో కానీ ఆత్మీయ జీవితంలో అభివృద్ధి రాదు, తగ్గింపు రాదు, ఆ గుణము రాదు. ఎంతసేపు గర్వమే, ఎంతసేపు అహమే, ఎంతసేపు లోక సంబంధమైన వ్యామోహాలు ఎక్కువైపోతాయి. ప్రియమైన దేవుని వార్లరా, భక్తులుగా సేవకులుగా సాక్ష్యాన్ని మంచి కలిగి ఉండాలి. ఆ సాక్ష్యం ప్రకారమే మనం ముందుకెళ్ళాలి. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, ఎవరైనా వాక్యాన్ని వ్యతిరేకించి వాక్యాన్ని తప్పుడు బోధలు చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా వాక్యానుకూలమైన సేవలు, వాక్యానుకూలమైన బ్రతుకులు మనం ఉంటే కనుక ఖచ్చితంగా ఖండించాల్సిందే, గద్దించాల్సిందే, బుద్ధి చెప్పాల్సిందే.